నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. కాజీపేట రహమత్ నగర్ తెలుగు బాప్టిస్ట్ చర్చిలో యూత్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల ప్రారంభాన్ని పురస్కరించుకుని ప్రత్యేకంగా రూపొందించిన కేక్ను యువజన ప్రతినిధులు కత్తిరించారు. సంఘస్థులకు కేక్ మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా క్రిస్మస్ పర్వదిన ప్రాధాన్యత గురించి సందేశాలు, భక్తి గీతాలు ఆలపించారు. కార్యక్రమాన్ని తెలుగు బాప్టిస్ట్ చర్చ్ యువజన ప్రతినిధులు B Sonika, B Puneetha, B Puneeth, Nidhi Varshini, Sujeeth, P Karun Prasadarao, Sushil Prasad, P Arun Prasadarao, Deevan Raj, B Akanksha తదితరులు పాల్గొన్నారు.
అది చూడండి. Okay, nice.
నిలబడదాం. సంఘ పెద్దలందరూ ముందుకు వచ్చినట్లయితే క్యాండిల్ లైట్ సర్వీస్ ఉంటుంది. తర్వాత కేక్ కటింగ్.
కూర్చున్నాము.
ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోక తండ్రి, అయా మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న మా ప్రభువా.
ఈ సాయంకాల వేళలో ఈ యూత్ క్రిస్మస్ జరుపుకోవడానికి ఇచ్చిన భాగ్యం బట్టి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ, సంఘ పెద్దలకి, ముఖ్యంగా దేవాది దేవుడికి ఖమ్మం యవనస్తుల తరపున వందనాలు తెలుపుతున్నాను. రాకేష్ పాస్టర్ గారికి, లలిత ఆనో గారికి, మరి ముఖ్య శుభములు తెలిపిన సుచరిత శారదా గారికి, ఐసిబిఎఫ్ శాంసన్ అన్న, పాస్టర్ సాల్మన్ రాజు గారికి యవనస్తులు ఉంటున్నాను. దాన్ని బట్టి నా తరపున, నా కుటుంబం తరపున, యవనస్తుల తరపున వందనాలు. నవనీత్ రావు గారికి ముఖ్యంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ కె కీర్తన రచన 500 ఇచ్చారు.
అందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు.
క్రైస్ట్ అనగా క్రిస్మస్ అనగా క్రైస్ట్, క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అనగా ఆరాధన. క్రీస్తును మనము హృదయపూర్వకంగా ఆరాధించడమే నిజమైనటువంటి Christmas. Thank you. God bless you all.
Ready? దేవుని నామానికి స్తుతులు స్తోత్రములు కలుగును గాక. మరి యవనస్తుల క్రిస్మస్ జరుపుకోవడానికి దేవుడు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తెలుగు బాప్టిస్ట్ చర్చ్లో మరి యవనస్తుల క్రిస్మస్ జరుపుకొని ఉంటున్నాము. పాటలు పాడి ఉంటున్నాం, స్కిట్ చేసి ఉంటున్నారు, చిన్న బిడ్డలు డ్యాన్స్ చేసి ఉంటున్నారు, ముఖ్య ప్రసంగికులు వచ్చి ఉంటున్నారు, వాక్యం వింటూ ఉంటున్నారు. వీటన్నిటిని బట్టి మేము దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. వాటన్నిటి బట్టి మేము అన్నీ నేర్చుకుంటున్నాం. ఇంకా యవనస్తులం కాబట్టి యవన కాలంలో ఎలా ఎదగాలో మాకు నేర్పించి ఉంటున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. వచ్చిన మీడియాని బట్టి కూడా నేను ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. సో మా యవనస్తులు అందరి తరపు నుంచి మీ అందరికీ we wish you a happy Christmas. Apple లేరు, బీపుల్ లేరు.
ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్.